హలో అండి, ఈ ఉసిరికాయని అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇదేంటంటే ముద్ద పచ్చడి తయారు చేస్తానన్నమాట. అంటే అప్పటికప్పుడు మనం వేసుకోవడానికి దీన్ని నల్ల పచ్చడి తయారు చేయడానికి ఊరపెట్టి అలా చేస్తాం ముద్దగా చేసి. కానీ ఇప్పుడు చేసేది ఏంటంటే మనము రెడీగా ఇప్పుడే వేసుకోవడానికి ఆవకాయ కాకుండా ముద్ద పచ్చడి అనమాట. ముక్కలు కాకుండా మెత్తగా చేసి తాలింపు వేసుకుంటాము. దానికోసం ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను ముందుగా రెడీగా. ఈ గింజలేమో విడిగా తీసాను, ఇవి తర్వాత విడిగా ఉప్పులో వేస్తాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని బాండీలో ఇప్పుడు దీనిలో ముక్కలు వేస్తాం అనమాట. అండి, ఈ ముక్కల్ని బాగా కలిపి కొంచెం సన్నని మంట మీద మూత పెట్టి ఉంచుదాము. ఉసిరికాయ ముక్కల్ని కొంచెం పసుపు కూడా వేస్తాను. ఒక అర స్పూను పసుపు కూడా వేసి వేయించి కలుపుకోవాలి. అండి, ఈ ముక్కల్లో ఒక ముప్పావు గ్లాస్ అనమాట కల్లుప్పు. సాల్ట్ అయితే కొంచెం వెల్తగా వేసుకుందాం టీ గ్లాస్కి. దీనిలో వేసి కొంచెం కలిపేసిన తర్వాత సన్నని మంట మీద మూత పెడదాము. రెండే రెండు నిమిషాలు మగ్గించుకున్న దానిలో ఒక 2-3 చింతపండు రెబ్బలు ఇలా విప్పి పెట్టుకోవాలన్నమాట. ఇది బాగా చల్లార్చిన తర్వాత అప్పుడు మిక్సీ వేసుకుందాం అనమాట. ఉప్పుతో మగ్గింది కదా, రెండే రెండు నిమిషాలు మూత తీసి బాగా చల్లారిన తర్వాత మిక్సీ వేసి తర్వాత ఆవపిండి, పిండి, కారం అన్నీ వేసి తాలింపేస్తాను అనమాట. ఇప్పుడు ఉసిరికాయ ముక్కల్ని ఉప్పు కూడా వేసాం కదా, మగ్గించుకొని చల్లారి పెట్టాలన్నమాట మిక్సీలో వేయడానికి. ఎందుకంటే ముద్ద పచ్చడి చేస్తున్నాం కదా, ఆవకాయలాగే కానీ ముద్దగా చేస్తున్నాను అనమాట, ముక్కలు కాకుండా. కొంచెం చింతపండు ఇవి కొద్దిగా బాగా చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇందాక తీసుకున్నాం కదా ఆ గ్లాస్తో కారం, పచ్చికారము, అలాగే ఆవపిండి ఒక పెద్ద స్పూను, కొంచెం మెంతిపిండి తీసుకున్నాము. తర్వాత తాలింపు రుబ్బిన తర్వాత కలిపిన తర్వాత
అండి. ఇప్పుడు ఉసిరికాయ దీన్ని మిక్సీ వేసుకున్నాం అనమాట. కొద్దిగా చింతపండు వేసాం కదా, 4 రెబ్బలు చింతపండు ఇలాగా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాం. ఉప్పు కూడా దీనిలోనే ఆల్రెడీ కల్లుప్పు వేసాం కదా. ఇప్పుడు అదే గ్లాస్తో, టీ గ్లాస్తో కారము, పచ్చికారం అనమాట. ఆ తర్వాత కొంచెం ఒక స్పూను ఆవపిండి, మెంతిపిండి ఇవి కూడా వేసి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ ముద్దని తాలింపు వేసుకుందాము. కరివేపాకు, కొంచెం 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా పచ్చడే కదా, కొద్దిగా ఇంగువ అనమాట. నేను హలో అండి, తాలింపులో కొద్దిగా ఆవాలు, పప్పులు అయితే ఏమీ లేదు, ఆవాలును ఎండుమిరపకాయ, కొద్దిగా ఇంగువ, 2 ఎండుమిరపకాయలు. ఎందుకంటే కొద్దిగా పచ్చడి ఇది ఒంట్లో బాగున్న వాళ్ళు తినడానికి కాబట్టి. ఈ నూనె తాలింపు చల్లారిన తర్వాత అప్పుడు దీనిలో ఈ ముద్ద వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఈ మిరపకాయలు వేగిన